Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. పదమూడో తారీఖు చిలుకు ద్వాదశి, మరి అదేవిధంగా క్షీరాబ్ద ద్వాదశి అంటారు. ఈ పదమూడో తారీఖు ఈ యొక్క క్షీరాబ్ద ద్వాదశి, చిలుకు ద్వాదశికి చాలా మంచి గుణాలు మరియు అదేవిధంగా విశిష్టమైనటువంటి రోజుగా చెప్పచ్చు. శ్రీహరికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా కూడా దీన్ని చిలుకు ద్వాదశి, క్షీరాబ్ద ద్వాదశిని పిలుస్తారు. క్షీరం మదన సాగరం జరిగినటువంటి రోజు ఇది. క్షీరం మదన సాగరం జరుగుతూ లక్ష్మీ అమ్మవారు భూమి మీదకి రావటం జరిగినటువంటి రోజు ఈ యొక్క క్షీరా ద్వాదశి అన్నమాట. ఇక చిలుకు ద్వాదశి రోజు వచ్చినప్పటికీ చిలకటం ద్వారా, అంటే సముద్రాన్ని చిలకటం ద్వారా అమ్మవారు భూమి మీదకి రావడం జరిగింది. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మన యొక్క శ్రీ శ్రీమన్నారాయణుడు వివాహం జరిగినటువంటి రోజు కూడా ఇదే అన్నమాట. ఈ యొక్క పర్వదినాన్ని రోజు చాలా ముఖ్యంగా వచ్చినప్పుడు చేసేటువంటి దానాలకి ఎన్నో ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు. ఈరోజు మనకు హరి సమాధ హరి యొక్క సమీపంలో, అంటే హరిహరాదుల్లో వచ్చినప్పటికీ ఇద్దరికి ఎటువంటి భేదాభిప్రాయం లేకపోయినప్పటికీ కూడా మనం హరి యొక్క దేవాలయంలో వెలిగించేటువంటి దీపం మరియు అదేవిధంగా చేసేటువంటి దానానికి చాలా గొప్ప యోగ్యత కలిగినటువంటి రోజు అన్నమాట. ఈరోజు అవిస పువ్వులు కానీ లేకుంటే అవిసెలతో మరియు అదేవిధంగా ధాన్యంతో కలిగి కలిపి చేసేటువంటి దా దీపం ఏదైతే ఉంటుందో, అంటే బియ్య పిండితో కాకుండా మనం అవిసెలు ఏవైతే ఉంటాయో అవిసెలని మరి అదేవిధంగా ధాన్యం ధాన్యంతో కలిపి చేసేటువంటి దీపం ఏదైతే ఉంటుందో ఆ దీపాన్ని ఈరోజు దానం చేసినట్లయితే మనకు మరియు అదేవిధంగా మన యొక్క పితృలు ఎవరైతే ఉంటారో చాలా వారికి చాలా మంచి యోగ్యత పొందగలుగుతారు. ఈ యొక్క ద్వాదశి రోజు ముఖ్యంగా వచ్చినప్పటికీ మనకు జ్వాలా తోరణం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క దినం రోజు వచ్చినప్పటికీ మనం చేసేటువంటి ఉసిరిక ఫలం యొక్క దానం అనేది మనకు రాబోతున్నటువంటి జన్మలలో మనకు దారిద్ర్యాన్ని నుంచి మనకు బయటకు పారదోలుతుంటుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా మనకు ఎంతో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క దినం రోజు చిలుకు ద్వాదశి రోజు లక్ష్మి మన యొక్క గృహంలోకి ఆహ్వానిస్తూ ఈ యొక్క పండగ రోజు మనం ముఖ్యంగా వచ్చినప్పటికి ఇంటిలో పరవాన్నం కానీ, అంటే ఆవు పాలతో చేసేటువంటి ఫలాన్ని ఏదైతే ఉంటుందో అది స్వామివారికి, అంటే లక్ష్మీనారాయణ స్వామికి నివేదనగా పెట్టి దాన్ని మనం ఈరోజు భుజించినట్లయితే మనకు లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం అనేది, లక్ష్మీనారాయణుడి యొక్క అనుగ్రహం అనేది మనం పొందగలుగుతాం. అదేవిధంగా సైంటిఫికల్గా మనం చూసినట్లయితే ఈ యొక్క దినం రోజు తులసి యొక్క కళ్యాణం చేయడం జరుగుతుంది. తులసికి వచ్చినప్పటికీ సైంటిఫికల్గా మనకు ఎంతో ప్రాముఖ్యత కలిగింది. మనకు ధన్వంతరి గ్రంథంలో వచ్చినప్పటికీ తులసి దళానికి సంబంధించినటువంటి ఎన్నో ప్రాముఖ్యతలు రాయడం జరిగింది. ముఖ్యంగా పాము కాటుకు కానీ లేకుండా ఉంటే కఫానికి అంటే ఎక్కువగా దగ్గు రావటానికి కానీ ఈరోజు ఈ రోజుల్లో వాడే మన యొక్క మెడిసిన్స్లో కూడా వచ్చినప్పటికీ ఈ యొక్క తులసి నుంచి తీసుకున్నటువంటి ఆయుర్వేద మూలికలని సంయుక్తం చేసి ఆ యొక్క మెడిసిన్స్ తయారు చేస్తున్నారు. ఆ యొక్క మెడిసిన్స్ని మనం తీసుకోవడం జరుగుతుంది. అంటే మనకు ముందుగానే తులసి యొక్క గుణగుణాలు మన యొక్క ధన్వంతరి గ్రంథంలో వాటిని పొందుపరచడం జరిగింది. వాటినే ఇప్పుడు ఇప్పుడు ఆ యొక్క తులసి మాతకు వచ్చేటప్పటికి కళ్యాణం ఎప్పుడైతే మనం చేస్తామో అది కూడా వచ్చేటప్పటికి ఆరోగ్య ప్రదాయంగా కానీ మనకి ఇవ్వగలుగుతుంది. మనకు ఇంట్లో సుఖాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హరికి మనం ఈ యొక్క దినం రోజు మారేడు దళాలతో కానీ మరియు అదేవిధంగా ఈ యొక్క తులసి మాలను కానీ సమర్పించినట్లయితే మరియు అదేవిధంగా ఈ యొక్క తులసి మాలని మనం ధరించి స్వామివారికి తులసి తులసి దళాలతో పూజ చేసినట్లయితే ఈ యొక్క దినం రోజు మనకు ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా ఐశ్వర్య పర ప్రదంగాను చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతాం. స్వస్తి.